ప్రజాప్రతినిధులకు, అధికారులకు, పాస్టర్స్కు అండ్ అలాగే ఆ, క్రిస్టియన్ సోదర సోదరీమణులకు అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. Thank you.
So sir ఆలోచనల మేర ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన క్రిస్టియన్ మత పెద్దలందరికీ, అలాగే పాస్టర్స్ ప్రతి ఒక్కరికి, పెద్దలు, వేదిక పైన ఉన్న పెద్దలు, అధికారులు, అలాగే మన నంద్యాల మున్సిపల్ నుంచి వచ్చిన వాస్తవ్యులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం. ఆ చిన్న పిల్లలు క్రీస్తు జననం గురించి ఆ స్కిట్ వేశారు. ఎంత ఉత్తమమైన ప్రదర్శన, ఎంత అద్భుతంగా అనిపించింది అంటే చూడడానికి. ఆ చిన్న పిల్లలు ఆ గొర్రెల కాపరిలాగా, లేదు అంటే ఆ క్రీస్తు జీసస్ క్రైస్ట్ తల్లి లాగా, అలాగా ఆ పాత్రను పోషించడం అన్నది చాలా చక్కగా చేశారు వాళ్ళు. అంటే కళ్ళకి కట్టినట్టు చూపించారు. వారికి మా అందరి తరఫున కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే వేదిక పైన ఉన్న పెద్దలందరూ కూడా విషెస్ అందించారు. ప్రతి ఒక్కరికి కూడా అంత బెస్ట్ విషెస్ మా అందరికీ అందజేసినందుకు కూడా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మన నంద్యాలలోనే కాదు, రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచమంతా కూడా బిలియన్స్ ఆఫ్ పీపుల్ క్రిస్మస్ని జరుపుకుంటున్నాం. అంటే ఇది మనందరి పండుగ. అంటే మన అందరం కలిసి ఒక టుగెదర్నెస్, ఒక యూనిటీ, ఒక పీస్ ఉండాలి, అందరం కలిసిమెలిసి ఉండాలి. అలాగే జీసస్ క్రైస్ట్ ఒక దిక్సూచిని చూపించారు. చాలా చక్కగా క్రిస్మస్ ట్రీని మనం అలంకరిస్తాం, చాలా క్రియేటివ్గా అలంకరిస్తాం. ఎందుకు? అది ఒక అంటే ఇమ్మోర్టల్ అనమాట. మనలోనే ఉన్నారు, మన మధ్యనే ఉన్నారు, మనకి ఒక దిక్సూచిగా ఉన్నారు, అందరినీ ఒకే తాటి మీద నడిపిస్తారు, మనకి శాంతిని ఇస్తారు, ఒకరికొకరికి సహాయం చేసే గుణాన్ని ఇస్తారు. కష్టంలోనే కాదు సుఖంలో కూడా మేము ఉన్నాము అన్న ఆలోచనను మనలో రేకెత్తిస్తారు. చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల పెద్ద వాళ్ళ వరకు కూడా అందరికీ కూడా ఆప్యాయతలు, అనురాగం పంచాలి. అంటే ఇలాంటి అకేషన్స్ చేసినప్పుడు అవన్నీ కూడా మనలో ఉన్నాయి అని మరొకసారి మనల్ని రిమైండ్ చేయడానికి ఇది ఒక, అంటే జీసస్ క్రైస్ట్ యొక్క బర్త్డే లేదంటే జన్మదిన సెలబ్రేషనే కాదు, ఒక యూనిటీ సెలబ్రేషన్, ఒక టుగెదర్నెస్ సెలబ్రేషన్ అని మనందరికీ గుర్తు చేయడానికి ఇటువంటి కార్యక్రమాలు ప్రపంచమంతా చేస్తున్నాము అని చెప్పి నేను నమ్ముతున్నాను. అందుకని ఈరోజు మనం ఇంతమంది గ్యాదర్ అయ్యాము అంటే ఇదే ఒక మంచి పరిణామం అన్నది నా యొక్క ఆలోచన. అలాగే మనము చూస్తే చాలా మంది ఇక్కడ పెద్దలు మాట్లాడుతూ ఇష్యూస్లో ఎక్కువగా బరియల్ గ్రౌండ్ ఇష్యూ ఉందని చెప్పారు. అది రోజు రోజుకి చాలా ప్రాంతాల్లో ఒక పెద్ద సమస్యగా మారిపోతూ ఉంది. దానిపైన జిల్లా యంత్రాంగం దృష్టి పెట్టాము. ఏ విధంగా మనం ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలి, ల్యాండ్ ఇవ్వడంతో పాటు municipal and panchayat local bodies hand over చేయడం, డెవలప్ చేయడం, సిస్టమాటిక్ ప్లానింగ్తో ఆ బరియల్ అన్నది చేయడం, తర్వాత తర్వాత కూడా అక్కడికి వెళ్ళి మనము ఆశీస్సులు కానీ లేదంటే శ్రద్ధాంజలి ఘటించడం కానీ చేస్తూ ఉంటాము. అటువంటి కార్యక్రమానికి కూడా అనువుగా ఉండడానికి ఏం చేయాలి ఏంటని ఆలోచన చేస్తూ ఉన్నాం. మీ ఆలోచనలు కూడా మేము పరిగణలోకి తీసుకొని ఈ సమస్యకు ఒక పరిష్కార మార్గం చూపడానికైతే మా వంతు ప్రయత్నం చేస్తామని నేను మాటిస్తూ ఉన్నాను. అలాగే ప్రతి ఒక్కరికి కూడా జీసస్ క్రైస్ట్ యొక్క ఆశీస్సులు ఉండాలి, ప్రతి ఒక్క కుటుంబం కూడా ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ అందరికీ కూడా హ్యాపీ క్రిస్మస్ తెలియజేస్తున్నాను.
గుడ్ ఈవినింగ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన డిఎండబ్ల్యూ మేడం గారికి, మన గవర్నమెంట్ ఆఫీషియల్స్ గారికి, మా తెలుగుదేశం కార్యకర్తలకి అండ్ మెయిన్ మన చీఫ్ గెస్ట్ కలెక్టర్ మేడంకి, జాయింట్ కలెక్టర్ జాయింట్ కలెక్టర్ సార్కి అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇంకొకటి, ఈరోజు వచ్చేసిన ఇక్కడ పాస్టర్లందరికీ ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్ నాకు ఎందుకంటే నేను ఆల్- నేను ఆల్మోస్ట్ హైదరాబాద్లో క్రిస్టియన్ మిషనరీ స్కూల్లోనే చదివాను. దానికోసం నాకు ఎవ్రీ యాన్యువల్ డే మాకు క్రిస్టియన్ క్రిస్మస్ రోజే జరుగుతుంది. దానికోసం ఈ స్కిట్ కూడా చూస్తే మాకు మా యాన్యువల్ డేనే గుర్తుకొస్తుంది. దానికోసం నేను చాలా చాలా హ్యాపీ ఉన్నాను. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ రోజు ఈ ప్రోగ్రాంలో నేను ఏమంటే ఈ రోజు వచ్చినందుకు. ఇంకొకటి, ఈ రోజు చాలా ప్రాబ్లమ్స్ చెప్పారు. ఎందుకంటే మేము లాస్ట్ టైం ఎలక్షన్స్లో కూడా చాలా మందికి మేము గ్రామాల్లో మాట ఇచ్చినాము. ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళ కోసం కష్టపడతాం. కంపల్సరీ ఏ ప్రామిసెస్ మేము చేశాము, కష్ట కంపల్సరీ ఆ ప్రామిసెస్ మేము క్లియర్ చేస్తామని కోరుకుంటూ once again Merry Christmas and Happy New Year అండి అందరికీ. Thank you. జై హింద్.